అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. కడప గడపలో తెలుగుదేశం పార్టీ నిర్వహించే పసుపు పండుగకు సర్వం సిద్ధమైంది. కర్నూలు, కడప, చిత్తూరు జాతీయ రహదారిలోని రింగ్ రోడ్డు వద్ద సువిశాలమైన 125 ఎకరాల్లో మే 27 నుంచి 3 రోజుల పాటు ఈ తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం జరగనుంది. 23,000 మంది ప్రతినిధుల సమావేశంతో ప్రారంభమయ్యే ఈ మహాసభలో పార్టీ భావి కార్యాచరణపై చర్చించనున్నారు. మహానాడులో మొదటి 2 రోజులు ప్రతినిధుల సభగా, మూడవ రోజు 5 లక్షల మందితో భారీ బహిరంగ సభగా నిర్వహించనున్నారు. ఈసారి మహానాడు కార్యాచరణ కార్యకర్తే అధినేత, యువగళం, స్త్రీ శక్తి, సామాజిక న్యాయం, అన్నదాతకు అండ, తెలుగు జాతి విశ్వఖ్యాతి అనే 6 సూత్రాల చుట్టూ కొనసాగనుంది. ఇందులో ప్రతి అంశంపై విస్తృతంగా చర్చించి తీర్మానాలు తీసుకునున్నారు. అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నిక కావటానికి నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే సమయంలో లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టి ప్రకటన కూడా జారీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక లోకేష్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలనే డిమాండ్ను టీడీపీ జాతీయ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తున్నామంటున్నారు మరికొందరు నేతలు. మొత్తానికి ఈసారి మహానాడులో పార్టీ పగ్గాల విషయంలో టీడీపీ హైకమాండ్ మహా నిర్ణయం తీసుకుంటుందో లేదో చూడాలి.